Shakahari be a vegetarian కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శాకాహారమే మానవాహారం, మాంసాహారం రాక్షసాహారం అని వింటున్నాం. అహింసో పరమో ధర్మః అని వింటున్నాం. ఇది విని సాధనతో ఇవన్నీ ఆచరిస్తున్న పిరమిడ్ మాస్టర్లతో శాకాహారం యొక్క విశిష్టతను మనం తెలుసుకుంటున్నాం ఈ ప్రోగ్రాం ద్వారా. ఈరోజు మనతో పాటు ఉన్నారు అనకాపల్లి మాస్టర్ శివాజీ గారు. వారి ద్వారా శాకాహారం యొక్క విశిష్టతను మనం తెలుసుకుందాం. నమస్కారం శివాజీ గారు.
నమస్తే సార్.
సార్, మీరు శాకాహారిగా ఎప్పుడు ఎలా మారారు సార్?
నా పేరు శివాజీ, మాది అనకాపల్లి జిల్లా మునగపాక మండలం తిమ్మరాజుపేట గ్రామం. ఓకే, తిమ్మరాజుపేట గ్రామం. నేను రెండు వేల పద్దెనిమిదిలో ఈ యొక్క ధ్యాన మార్గంలోకి వచ్చాను. నా యొక్క ప్రొఫెషను, నేను ఒక ప్రైవేట్ డైరీలో ఒక పశువుల డాక్టర్గా నేను పనిచేస్తూ ఉండేవాడిని, హెరిటేజ్ డైరీ అని చెప్పేసి. ఆ డైరీలో పాలు పోసే రైతులకి నేను ఆ ఆవులకి గేదెలకి వెళ్ళి నేను వైద్యం చేస్తూ ఉండాలన్నమాట. ఆ డైరీలో నేను ఎంప్లాయీగా వర్క్ చేస్తూ ఉండేవాడిని. అలాగే ఇరవై సంవత్సరాలు అందులో పనిచేశాను. అలాగే ప్రైవేట్గా నేను మేకలకి, గొర్రెలకి, కోడులకి కూడా వైద్యం చేస్తూ ఉండేవాడిని, వ్యాక్సినేషన్ చేస్తూ ఉండేవాడిని.
సో జంతువులకు వైద్యం చేసేవారు.
నిజంగా ఈరోజు నాకు ఆ నోరులేని మూగజీవులకి వైద్యం చేయడం వల్లే నేను ఈ యొక్క ధ్యాన మార్గంలోకి వచ్చానేమో అని నాకు అనిపిస్తుంది.
వావ్.
ఎంత అద్భుతమైన ధ్యాన మార్గం.
సో అవన్నీ చేస్తూ కూడా మీరు మాంసాహారిగా ఉండేవారా?
మాంసాహారిగానే ఉండే అప్పటికి నాకు తెలియదు.
ఓకే.
విపరీతంగా తినేవాడిని, విపరీతంగా తినేవాడిని,
ఒకవైపు భక్ష చంపిన వాటిని తింటూ వాటినే మళ్ళీ రక్షించడానికి ఇంజెక్షన్ చేసేవారు.
రక్షించడానికి చేస్తూ ఉండేవాడిని.
ఓకే. తర్వాత ఎప్పుడు తెలుసుకున్నారు మరి?
నేను రెండు వేల పద్దెనిమిదిలో ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత ధ్యానంలోకి వస్తూ నేను మాంసాహారం తింటూ తింటూ ఉండేవాడిని. ధ్యానం చేస్తూ మాంసాహారం తింటూ ఉన్నాను. అప్పటికి నాకు తెలీదు యాక్చువల్గా మాంసాహారం తినకూడదు ధ్యానం చేసిన తెలియదు. చేస్తూ చేస్తూ ఉండగా పరిణామంలో ఈ యొక్క ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత ఒక్కసారి నాకు విపరీతమైన వాంతులయ్యాయి. ధ్యానం చేస్తుండగానే వాంతులయ్యాయి అనమాట. ఎందుకర్రే ఇలా జరుగుతుందని చెప్పేసి నేను ధ్యానంలో కూర్చున్న తర్వాత ఈ మాంసాహారం పాపాహారం అని చెప్పేసి ఒక మెసేజ్ వచ్చింది, అంతరాత్మలో వచ్చింది.
మీ అంతరాత్మ నుండి. వావ్,
అప్పటి నుంచి నేను ఈ మాంసాహారాన్ని కంప్లీట్గా వదిలేశాను.
right, wonderful sir. So శాకాహారం మీద పాటలు పాడుతూ ఉంటారు కదా, మాంసాహారం నష్టాల మీద ఒక పాట పాడండి సార్.
వినరండు వినరండు సోదరా సోదరీ మనులారా, వినరండు వినరండు సోదరా సోదరీ మనులారా, మాంసాహారము మానండి, మూగ జీవాలను ప్రేమించండి. వినరండు వినరండు సోదరా సోదరీ మనులారా, జీవిని చంపి జీవికి పెట్టినా పాపాలలో మీరు పడతారని, జీవిని చంపి జీవికి పెట్టినా పాపాలలో మీరు పడతారని, ప్రాణిహింస చేత రాదుర మోక్షం, బలుల అర్పణాలతో ముక్తి రాదయా. ప్రాణిహింస చేత రాదుర మోక్షం, బలుల అర్పణాలతో ముక్తి రాదయా. వినరండు వినరండు సోదరా సోదరీ మనులారా, చంపి జంతువు మాంసము తింటే ఆ కడుపేమో సమాధేనని, చంపి జంతువు మాంసము తింటే ఆ కడుపేమో సమాధేనని, హింస ఎన్నడూ దయను కోరదు, రక్త మాంస భక్షణ మాను సోదరా. వినరండు వినరండు సోదరా సోదరీ మనులారా, పక్షులను జంతువులను పట్టి హింసించి నీవు వాటిని తింటే, పక్షులను జంతువులను పట్టి హింసించి నీవు వాటిని తింటే, నీ నాలుక రుచుల కోసం జీవహింస చేస్తే దయచూపడు నీపై హా దేవదేవుడు. నీ నాలుక రుచుల కోసం జీవహింస చేస్తే దయచూపడు నీపై హా దేవదేవుడు. వినరండు వినరండు సోదరా సోదరీ మనులారా, మాంసాహారము మానండి, మూగ జీవాలను ప్రేమించండి. వినరండు వినరండు సోదరా సోదరీ మనులారా.
Wonderful, wonderful. So అన్నీ చెప్పేశారు. శాకాహారం విశిష్టత వచ్చింది, మాంసాహారం వల్ల నష్టాలు కూడా చెప్పేశారు. చెప్పండి సార్, మీరు శాకాహారిగా మారిన తర్వాత మీలో వచ్చిన మార్పులు ఏంటివి? అప్పుడు మాంసాహారం తిన్నప్పుడు ఎలా ఉండేవారు శారీరకంగా, మానసికంగా, మీ కుటుంబ పరంగా? మరి శాకాహారిగా మారినాక మీలో ఎలాంటి మార్పులు వచ్చినాయి?
మాంసాహారం తిన్న తర్వాత తినకముందు తిన్న తర్వాత నా జీవితం చిరిగిపోయిన గాలిపటం. మాంసాహారం మానేసిన తర్వాత ఎగురుతున్న గాలిపటంలా ఉంది నా జీవితం.
వాహ్,
నాలో మార్పులు అమోఘం అన్నమాట.
నైస్.
మాంసాహారంలో ఉన్నంతసేపు నాలో రాక్షస లక్షణాలు ఉండేవి.
అంటే విపరీతమైన కోపం, మాట మీద ఎరుకుండేది కాదు, ఏం మాట్లాడుతున్నామో తెలియదు, ఏం తింటున్నామో తెలియదు, ఇలాగా రకరకాల ఆలోచనలతో ఉండేవారు అనమాట. ఏం చేస్తున్నామో తెలియదు, ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు, ఇటువంటి భావనలతో ఉండేవాడిని. ఎప్పుడైతే మాంసాహారాన్ని వదిలి శాకాహారిగా మారానో నాలో ఒక ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక భావాలు వచ్చాయి. ప్రేమతత్వం, దయ, కరుణ, ఇటువంటి అన్నీ కూడా నాలో మొదలయ్యాయన్నమాట. ఎప్పుడైతే నేను సాత్వికమైన శాకాహారం తిన్నానో నాలో రాక్షస లక్షణాలు అన్నీ పోయాయి.
మీ కుటుంబంలో అప్పుడు ఎలా ఉండేవారు, శాకాహారిగా మారినాక ఎలా ఉంది మీ కుటుంబం అంతా?
మా కుటుంబము అంతా కూడా ఇప్పుడు శాకాహారిగా మారిపోయాం. ఇదివరకైతే మా భార్య మాంసం తినేది, ఆవిడ కూడా కంప్లీట్గా ఎప్పుడైతే ఈ PMC ఛానల్ చూస్తూ ఎప్పుడో శాఖ
పిఎంసి పిఎంసిలో శాకాహారి ప్రోగ్రామ్ చూసిందా?
ప్రోగ్రాం చూస్తాం, ఎప్పుడు రెగ్యులర్గా ఇంక వేరే ఛానల్ పెట్టుకోము, ఇంక పిఎంసీయే ఉంటుంది, ఇంక మరే వేరే ఉండదు. ప్రతిరోజు కూడా పిఎంసీయే ఉంటుంది. ఇంక APFiber ఉంటుంది మాది, ముప్పై ఆరులో చూస్తూ ఉంటాం రెగ్యులర్గా PMC వాచ్ చేస్తూ ఉంటాం. ఆ చూస్తూ చూస్తూ ఆ క్రమంలో ఈ శాకాహారి ప్రోగ్రాం చూస్తూ ఆవిడ కూడా ఒకరోజు నేను ఈ రోజు నుంచి మాంసం వండను, మాంసం తినను
వండర్ఫుల్.
అని ఆవిడ కూడా
ఈ ప్రోగ్రామ్ ఇంపాక్ట్ వారిలో కదలికను తీసుకొచ్చేసింది.
కదలిక అయిపోయింది.
వండర్ఫుల్.
ఇంకా ఇంటిలో ఆ మాంసాహారం అనేది ఆ చుట్టుపక్కల ఉండదన్నమాట. ఇంకా పిల్లలు కానీ మేము కానీ మా భార్య కానీ ఎవరు తినరు.
రైట్. మరి పిల్లలు కూడా సార్, పిల్లలు అంటే పిల్లలకి మనం మాంసాహారం ఇవ్వకపోతే బలం రాదని, వాళ్ళు ఎదగరని అంటూ ఉంటారు కదా. పిల్లలు మరి శాకాహారిగా మారినాక ఆరోగ్యంగా హాయిగా ఉన్నారా?
చాలా హ్యాపీగా ఉన్నారు. చదువులోనూ కూడా మంచి రాణిస్తున్నారు. వాళ్ళు కూడా నాకు మాంసాహారం తింటే లోపల ఇబ్బందిగా ఉంది, ఆ రోజు అరగడానికి చాలా ఇబ్బందిగా ఉంది, అదే శాకాహారం తింటే చాలా చురుగ్గా ఉన్నాను అని చెప్పడం జరుగుతుంది. ఈ శాకాహారం తిన్న తర్వాత
సో శాకాహారం వల్ల ఏమేం లాభాలు వస్తాయి సార్ మీరు మీరు గమనించినంత వరకు?
మెయిన్ శాకాహారం తీసుకోవడం వల్ల ఆహారమే వ్యవహారం సార్. నీలో ఆహారం ఎటువంటి ఆహారం అయితే తీసుకుంటారో నీ కంప్లీట్గా నీ జీవితం అంతా కూడా వ్యవహారం కూడా అంత అద్భుతంగా ఉంటుంది. నీ నోటిలో ఏదైతే వేస్తావో నీ నోటిలోంచి అదే వస్తుంది,
హింసేస్తే హింసే వస్తుంది.
హింస వస్తుంది. రక్తంతో కూడుకున్న ఆహారం ఎప్పుడైతే తీసుకున్నావో ఆ రక్తంతో ఉన్న ఆలోచనలు రాక్షసతత్వం ఆలోచనలు వస్తాయి. ఎప్పుడైతే ఈ విశ్వంలో ఉన్న సాత్వికమైన ఆహారం, శాకాహారం, ఆ జీవం ఉన్న మొక్కలతో ఉన్న ఆహారాన్ని తీసుకుంటే మనకి అద్భుతమైన ఆలోచన కానీ అద్భుతమైన జీవితం కానీ మనం జీవించవచ్చు శాకాహారం. అది నాకు ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత తెలిసింది.
సార్, ఇప్పుడు జంతు బలుల వలన నష్టాలు ఏమి ఏమై ఉంటాయంటారు? ఇప్పుడు జంతు బలులు చేస్తే దేవత తృప్తి పడి మనకు అన్ని ఇస్తుంది అంటారు కదా. మీరు ఊళ్ళల్లోకి వెళ్ళారు అన్నారు, జంతువుల గురించి వెళ్తూ ఉండేవారు. అసలు జంతు బలు ఇంత సైన్స్ అండ్ టెక్నాలజీ పెరిగినా ఈ జంతు బలులు ఏమిటి, మాంసాహారం మీద అంత ప్రీతి ఎందుకు అంటారు సార్?
ఏ దేవత కూడా బలిని కోరదు సార్. అది యాక్చువల్గా ఏంటంటే పల్లెటూరులో ఒక మూఢత్వం అన్నమాట. జంతు బలి వేస్తే మన యొక్క కోరికలు నెరవేరుతాయని చెప్పేసి అది మూఢనమ్మకంతో, పెద్దలు పెట్టిన మూఢనమ్మకంతో అది ఇంకా కొనసాగుతుంది. అంటే అది ఆత్మజ్ఞానం లేకపోవడం వల్ల. ఆత్మజ్ఞానం లేని మనిషి గుడ్డి ఎద్దు చేలో పడినట్టే. గుడ్డి ఎద్దు చేలో పడితే ఏమవుతుంది? చేను నాశనం అవుతుంది, ఆ ఎద్దుకి దెబ్బ తగులుతుంది. ఆ విధంగానే గ్రామాల్లో ప్రజలు మాంసాహారం తినకూడదని తెలియక చేస్తున్నారు. ఈవెన్ నేను కూడా ధ్యాన మార్గంలోకి రాకముందు నేను చేసేవాడిని, తిన్నాను.
విన్నారు. మరి ఇప్పుడు మీ మార్పు చూసి మీ మిత్రులు కానీ మీ బంధువులు కానీ ఎవరైనా మారారా సార్?
మారుతున్నారు. నేను ఈ పాటలు అవి పాడిన తర్వాత నా పాట వల్ల ఒక ఇద్దరు మారారు.
వావ్, ఇంకో పాట ఏమైనా ఉందా?
పాట పాట పాడి ఫేస్బుక్లో పెట్టాను, గ్రూప్స్లో పెడుతున్నాను.
ఓకే,
ఆ పెట్టడం వల్ల ఒక ఇద్దరు మారారు. నేను ఈ రోజు నుంచి మాంసాహారం తిన్నని చెప్పేసి నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది.
ఓకే, వండర్ఫుల్.
వెరీ గుడ్ అని చెప్పాను. నా పాట వల్ల ఒక్కరైనా మారారు శాకాహారిగా అని చెప్పేసి.
సో ఇంకో అది అది గ్రేట్. ఇంకొకటి ఉందా పాట ఏమైనా పాడతారా?
ఉంది సార్.
పాడండి.
కదులుతున్నది మహాకరుణ యాత్ర, పతి ఇంట జీవహింస రూపుమాపు యాత్ర. కదులుచున్నది మహాకరుణ యాత్ర, ప్రతి ఇంట జీవహింస రూపుమాపు యాత్ర. ఎంత కాలమో ఈ మాంసభక్షణ, మోగ జీవ కంఠాలను తెగనరకడమా, కనబడలేదా వాటి ఆక్రందనలు, వినబడలేదా వాటి ఆత్మఘోషలు. జయహో జయహో అహింస యాత్రకు జయహో, జయహో జయహో అహింస యాత్రకు జయహో. కదులుతున్నది మహాకరుణ యాత్ర, ప్రతి ఇంట జీవహింస రూపుమాపు యాత్ర. జీవులన్నీ పరమాత్మ బిడ్డలేనని వేదశాస్త్ర సారాంశం అంటుందని, జీవులన్నీ పరమాత్మ బిడ్డలేనని వేదశాస్త్ర సారాంశం అంటుందని, ఏ జీవిని చంపే హక్కు నీకు లేదని భరతమాత అడుగుతుంది హింస ఏందని, ఏ జీవిని చంపే హక్కు నీకు లేదని భరతమాత అడుగుతుంది హింస ఏందని. ఎంత కాలమో ఈ మాంసభక్షణ, మోగజీవ కంఠాలను తెగనరకడమా, కనబడలేదా వాటి ఆక్రందనలు, వినబడలేదా వాటి ఆత్మఘోషలు. జయ హో జయ హో అహింస యాత్రకు జయ హో, జయ హో పత్రిజీ, జయ జయ హో పత్రిజీ, జయ హో PMC, జయ జయ హో PMC.
Wonderful, wonderful sir. ఈ పాట విని ఇన్స్పైర్ అయ్యారా చాలామంది? చెప్పండి, ఆ స్టోరీలు చెప్పండి, ఎవరెవరు ఎలా ఇన్స్పైర్ అయ్యారు?
అయితే పాట విన్న తర్వాత ఫేస్బుక్లోను వాట్సాప్లో పెట్టాను. ఆ పాట విన్న తర్వాత ఆ లోపల కదలిక అంటే కంఠం తెగనరకడం, వైబ్రేషన్ ఆటోమేటిక్గా రావడం వల్ల చీ నేను ఈ రోజు నుంచి మాంసాహారం తిన్నని చెప్పేసి మా ఫ్రెండ్స్ ఇద్దరు చెప్పడం జరిగింది.
వైబ్రేషన్ బాగుంది మీ వాయిస్, మీ వాయిస్లో.
నేను ఒక్కల మారినా చాలని ఆ పాటలు రాసి రికార్డ్ చేసి ఫేస్బుక్లో పెట్టడం జరిగింది.
సో అంటే ఈ పాటలన్నీ మీ అంతరాత్మ నుండి వచ్చాయి ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు.
వచ్చి ధ్యానం చేస్తుండగా
సో ఈ శాకాహారం యొక్క విశిష్టత ఎవరైనా మహానుభావులు చెప్పారా సార్? ఎవరెవరు చెప్పారు మహానుభావులు?
పెద్ద పెద్ద యోగులందరూ కూడా శాకాహారులే కదా సార్. ఇప్పుడు బుద్ధుడు కానీ, కృష్ణుడు కానీ, అంబేద్కర్ కానీ, మన పెద్ద పెద్ద యోగులందరూ కూడా, పరమయోగులందరూ కూడా అహింస వ్యాధులే కదా. ఇప్పుడు మానవుడు ప్రకృతిలో భూమి మీదకి వచ్చినప్పుడే ఏమి తినాలి ఏం తినకూడదని డిజైన్ చేసుకుని వచ్చారు. కానీ ఈరోజు సరికాని ఆహారం తీసుకుంటూ ఇబ్బందులు పడుతున్నారు, ప్రకృతిని నాశనం చేస్తూ ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఏ జీవి కూడా ఇప్పుడు సపోజ్ ఒక ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఒక ఆవు ఉంది, అది డిజైన్ ప్రకారంగా భగవంతుడు సృష్టించాడు. మీరు గడ్డే తినాలి, అది గడ్డే తింటుంది. సింహం ఉంది, మాంసం తినాలి, మాంసమే తింటుంది. పులి ఉంది, మాంసం తినాలి, నీ కూరలు ఉన్నాయి కాబట్టి మాంసమే తినాలి. ఎటు వచ్చి మానవుడు సరికాని ఆహారం
తినవలసింది కాకుండా ఇంకొకటి తింటాం.
ఇంకోటి తింటున్నాడు. తినడం వల్ల ఆ ప్రకృతి మాత డిజైన్ ప్రకారంగా నువ్వు చేయవలసిన పని చేయకుండా సరికాని పనులు చేస్తున్నావని చెప్పేసి రోజు మనం సాక్షాత్ చూస్తున్నాం కదా. కరోనా రూపంలో ఎంతమందిని బలి చేసిందో. ఇంకా మారకపోతే ఇంకా మనకి ముందు చాలా అంతరార్థాలు ఎదురవుతాయి.
సార్ మరి జంతు బలులు అంటే మీరు ఇబ్బంది, మనకు కలిగేది నష్టము, అహింసతో ఉండాలి అన్నారు కదా. మరి గుడ్డు శాకాహారం కదా, తినచ్చు కదా అని వాదించే వారికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
గుడ్డు శాకాహారం కాదు సార్.
గుడ్డు ఒక జీవి నుంచి వస్తుంది. జీవి నుంచి వచ్చి ఆ గుడ్డు నుంచే కదా పొదిగి పిల్ల అవుతుంది. గుడ్డు శాకాహారం ఎలాగవుతుంది?
కరెక్ట్,
గుడ్డు ఒక కోడి నుంచి గుడ్డు పెడుతుంది. ఆ గుడ్డు పెట్టి పొదిగితే ఆ పొదిగిన దాని నుంచి పిల్ల వస్తుంది. అది శాకాహారం ఎలా వస్తుంది అవుతుంది?
ఎగ్జాక్ట్లీ. మాంసాహారమే.
మాంసాహారమే
వాదించుకోవడానికి, సమాధానాలు చెప్పుకోవడానికి మాత్రమే చెప్తున్నారంట.
అంతే.
Wonderful sir. Sir మరి జంతువులు మరి మనం తినకపోతే కనుక విచ్చలవిడిగా పెరిగిపోతాయి, అది ప్రమాదం కదా అనే వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం ఏంటి మరి?
అది బుద్ధి లేని వారి సమాధానం.
<laughs>
బుద్ధి జ్ఞానం ఇంగిత జ్ఞానం లేని వారి సమాధానం అంటే ప్రశ్న అది.
ప్రశ్న.
అంటే ఇప్పుడు జీవులు ఉన్నాయి, దాని అంతా ఆ జీవిస్తాయి, దాని కాలం ఎప్పటి వరకు ఉందో అప్పటి వరకు జీవిస్తాయి. మన వల్లనేం కాదు, ప్రతి జీవి కూడా దాని లైఫ్ ఎంత అయితే ఉందో అంతవరకు జీవిస్తాయి సార్. మన కోసం అవి పుట్టలేదు, వాటి కోసం అవి అవి పుట్టాయి. ఇప్పుడు అలాగని ఏ జీవన సరే మనల్ని చంపుకొని తింటే మనం ఊరుకుంటామా? మన పిల్లని చంపుకొని తింటే మనం ఊరుకుంటామా?
ఇది ఇది ఇంపార్టెంట్.
మరి అది మన క్వశ్చన్ పాయింట్ వేసు పాయింట్ వేసుకోవాలి కదా, క్వశ్చన్ వేసుకోవాలి కదా, మనం ఊరుకుంటామా?
రైట్
అది బుద్ధి లేని వారి సమాధానం ప్రశ్న.
రైట్. ఎన్ని రోజులు ఉండాలో అన్ని రోజులు ఉండి వెళ్ళిపోతాయి, అది ప్రకృతి నియమం.
వెళ్ళిపోతే ఏముంది, నియమం అంతే. ఏ జీవిని చంపేకు మనకు లేదు.
Yes sir,
already Bharatmata ఇందాక పాటలోనుంది, ఏ జీవిని చంపేయకు నీకు లేదని భరతమాత అడుగుతుంది హింస ఏమిదని. ఎంతకాలమో ఈ మాంసభక్షణ మోగ జీవ కంఠాలను తగనరకడమా, ఇనబడలేదా వాటి ఆక్రందనలు, కనబడలేదా వాటి ఆత్మఘోషలు. ప్రతిదానికి ఆత్మ ఉంటుంది.
yes sir.
నీ జీవిలో, ఏ జీవిలో, ప్రతి జీవిలోనూ ఆత్మ ఉంటుంది.
ఆత్మ ఉంది, దాన్ని బలవంతంగా హింసించినప్పుడు అది ఘోషిస్తూ ఉంటుంది.
హింసిస్తుంటున్నా, ఘోషిస్తుంది.
సార్ ఈ జంతు బల్ల వల్ల పర్యావరణానికి నష్టాలు ఉన్నాయంటారా?
చాలా నష్టాలు ఉన్నాయి, చాలా చాలా నష్టాలు.
ఓకే.
ఎప్పుడైతే నీవు జీవిని చంపావో ఆ వాతావరణం అంతా కూడా అక్కడ రక్తంతో కూడుకున్న వైబ్రేషన్ అంతా కూడా ఒక ఇదైపోతూ ఉంటుంది, రక్తంతో స్పాయిల్ అయిపోతూ ఉంటుంది, ఆ ఏరియా అంతా కూడా పాడైపోతూ ఉంటుంది. ఈరోజు ఎన్నో జీవుల్ని చంపుతున్నారు.
అంటే ఇప్పుడు ప్రకృతి విలయ తాండవం అంతా దీనివల్లనే అంటారా?
Hundred percent. ప్రకృతికి విరుద్ధంగా మనం ఎప్పుడైతే మానవుడు చేస్తున్నారో ఆ ప్రకృతి మాత ఊరుకోదు.
ఓకే,
ప్రకృతికి విరుద్ధంగా మనం చేస్తున్నాం, దాని పనిష్మెంట్ అనిపించి తీరక తప్పదు.
రైట్. సో ప్రకృతికి అనుగుణంగా జీవిస్తేనే మనం హ్యాపీగా ఉండగలుగుతాం.
ఉండగలుగుతాం అంతే. అది హండ్రెడ్ పర్సెంట్ సృష్టి ధర్మం అది.
రైట్.
ప్రకృతికి విరుద్ధంగా ఎప్పుడైతే వెళ్ళామో నీకు జరగకూడని జన అనార్థాలన్నీ జరుగుతూ ఉంటాయి.
హ్మ్. జరుగుతాయి. అన్ని అనర్థాల కారణం అదే అంటారు.
అదే అదే హండ్రెడ్ పర్సెంట్.
సార్ మరి శాకాహార ర్యాలీల వల్ల మనం శాకాహార ర్యాలీ జరగక ముందు, జరిగిన తర్వాత ఎలాంటి మార్పులు మీరు గమనించారు ఇప్పటి వరకు?
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మార్గంలో ఈరోజు పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో ఎన్నో వేల శాకాహార ర్యాలీలు జరుగుతున్నాయి. ఈ శాకాహార ర్యాలీల వల్ల చాలామంది మారుతున్నారు. నేను చాలా వరకు శాకాహారిగా మారలేనంతసేపు నాకు శాకాహార ర్యాలీకి వెళ్ళడానికి అర్హత ఉండేది కాదు. అది ఏ రూపంలో అంటే ఒక బండి ప్యాచి అని అయిపోయేది, ఏదైనా ఒక వాంటింగ్ ఏదో ఒకటి వచ్చిందా అంటే నువ్వు కంప్లీట్గా ఎప్పుడైతే నువ్వు శాకాహారిగా మారితేనే నీకు ఆ ప్రకృతి సహకరిస్తుంది అన్నదానికి నాకు చాలా ఎగ్జాంపుల్ జరిగాయి. ఒకరోజు శాకాహార ర్యాలీకి వెళ్ళినప్పుడు వెళ్దామని అనుకునేసరికి అప్పటికి ఏంటంటే పూర్తిగా నేను శాకాహారిగా మారలేదు. ఫుల్గా వర్షం వచ్చింది. ఇక్కడ వర్షం వచ్చింది, శాకాహార ర్యాలీ జరుగుతున్న దగ్గర వర్షం లేదు.
ఓకే. హ్మ్.
అంటే అక్కడ అర్థం ఏంటి? నేను పూర్తిగా శాకాహారి కాలేదు అప్పటికి,
హ్మ్. రైట్. అర్హత రాలేదు అని.
అర్హత రాలేదని చెప్పేసి నాకు ప్రకృతి గుణపాఠం అది.
అంటే శాకాహార ర్యాలీకి వెళ్ళాలన్నా మనకు అర్హత ఉండాలి.
అర్హత ఉండాలి
సో మరి ఆ శాకాహార ర్యాలీ జరిగిన తర్వాత ఆ ఏరియాలో మార్పు గమనించారా మీరు?
హండ్రెడ్ పర్సెంట్.
ఎలాంటి మార్పులు చూసారు సార్?
చాలా మార్పులు వచ్చాయి.
హ్మ్.
ఆ ఏరియా అంతా కూడా శాకాహార ర్యాలీకి మనం వెళ్ళామంటే మనలో ఒక వైబ్రేషన్ అండి, పట్టలేని ఆనందం.
హ్మ్. ఓకే.
ఆ స్లోగన్ చెప్తూ ఉంటే ఒక ఆనందం,
హ్మ్. ఓకే.
విపరీతమైన ఆనందం ఉంటుంది.
ఇప్పుడు శాకాహార ర్యాలీ చూసి అది విని మారిన వాళ్ళు ఉన్నారా?
చాలామంది ఉన్నారు.
హ్మ్.
ఆ వీధులంటే మనం తిరగడం వల్ల, ఆ యొక్క మన స్లోగన్స్ ఇవ్వడం వల్ల వాళ్ళలో ఒక ఆలోచన మారింది.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ ఇలా స్లోగన్ చెప్పుకుంటూ మాంసాహారం మానాలి, మాంసాహారం హింసాహారం, మాంసాహారం పాపహారం అనే స్లోగన్స్ ఎప్పుడైతే మనం చెప్పుకుంటూ వెళ్తున్నామంటే ఆ యొక్క వైబ్రేషన్ వాళ్ళ చెవుల్లోకి వెళ్ళి వీళ్ళు ఎందుకు ఇంతమంది వెళ్తున్నారు, దీంట్లో సత్యం ఉందని చెప్పేసి చాలామంది మారారండి.
రైట్. మారిన వాళ్ళది ఒకటి రెండు స్టోరీస్ చెప్పండి సార్.
ఇప్పుడు యాక్చువల్గా స్టీల్ ప్లాంట్లో మేము లాస్ట్ టైం శాకాహార ర్యాలీ చేసాం సార్. స్టీల్ ప్లాంట్ సెక్టర్ నైన్లో శాకాహార ర్యాలీ చేసాం. ఆ ఏరియాలో మా కొలీగ్ బాబురావు అని చెప్పేసి ఒక ఆయన ఉన్నాడు. నిత్యం కంటిన్యూషన్గా మాంసాహారే. ఆ ఏరియాలో శాకాహార ర్యాలీ ఎప్పుడైతే చేసామో ఆయన ఆ మరుసటి రోజు నుంచి శాకాహారిగా మారిపోయాడు.
ఓహో!
ఎందుకని చెప్తే ఇన్ని వందల మంది శాకాహార ర్యాలీ చేస్తున్నారు, ఇందులో సత్యం లేకుంటే ఎందుకు చేస్తారు అని చెప్పేసి ఆ మన్నాటి నుంచి శాకాహారిగా మారిపోయాడు.
హ్మ్. వాహ్! Wonderful sir. Sir చివరగా మీరు మీరు ప్రేక్షకులకి ఇచ్చే సందేశం ఏంటి?
మనిషి మాధవుడుగా మారాలంటే కంప్లీట్గా శాకాహారమే తినాలి. మాంసాహారం తింటే మాంసాహారం పాపాహారం, మాంసాహారం రక్తంతో కూడుకున్న ఆహారం. ఎప్పుడైతే మాంసాహారం తిన్నావో నువ్వు రాక్షసుడితో సమానం. నీ లక్షణాలు కానీ, నీ భావాలు కానీ, ఆలోచనలు కానీ, నీ బిహేవియర్ కానీ అంతా కూడా నీ కడుపు సమాధి కాదు, శ్మశానం కాదు. ఆ చనిపోయిన శవాల్ని నీ దేహం అనే దేవాలయంలో ఎలా పెడతారు?
ఓ, ఇది వండర్ఫుల్ point.
ఇది దే ఇది దేహం దేవాలయం. ఎంత పవిత్రంగా చూసుకుంటే అంత పవిత్రంగా మనం జీవితం ఉంటుంది. ఈ దేహం అనే దేవాలయంలో ఆ చనిపోయిన శవాలను తీసుకొచ్చి ఎలా భుజిస్తారు మీరు?
Wonderful sir, super. అద్భుతమైన విషయాలు చెప్పినందుకు thank you so much sir.
Thank you sir, thank you. మీకు కూడా ఎంత అద్భుతమైన నాకు అవకాశం ఇచ్చిన PMC ఛానల్ వారికి ఎంతో అద్భుతంగా మంచి మంచి కార్యక్రమాలు ఈ PMC ఛానల్ ద్వారాగా మాకు అందజేస్తున్నారు. చాలా చాలా మీకు ధన్యవాదం sir. Thank you, thank you very much.
So ఇదండి ఈనాటి Shakahari be a vegetarian with Shivaji గారు. ఎంత అద్భుతమైన విషయం కదా. జంతువులకు కావలసినటువంటి ట్రీట్మెంట్ ఇస్తున్న వ్యక్తి మాంసాహారిగా ఉండి చేశారు. ఎప్పుడైతే శాకాహారిగా మారారో వారిలోని మార్పులు ఎన్ని విన్నాం మనం, రైట్? శాకాహార ర్యాలీ ఎందుకు? అవేర్నెస్ని క్రియేట్ చేయడానికి. ఇంత సైన్స్ అండ్ టెక్నాలజీ ముందుకు వెళ్తున్నా కూడా ఎందుకు మాంసభక్షణ చేస్తున్నాం? తెలియక, ఏదో వంశ పారంపర్యంగా వస్తుందనో బలం వస్తుందనో తింటున్నాం తప్పితే అందులో ఏమీ లేదు. అది తిన్నప్పుడే నేను అనారోగ్యంతో ఉన్నాను, నేను నా వాళ్ళైనా నేను మారిన తర్వాతనే ఆరోగ్యంగా ఉన్నా అని వారు ఎంత అద్భుతంగా చెప్పారు, ఎంత చక్కని పాటల ద్వారా చెప్పారు. సో మిత్రులారా, అందరం శాకాహారులుగా మారి ఆరోగ్యంగా, ఆనందంగా, అద్భుతంగా జీవించాలని కోరుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you, thank you all.